రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ రెబల్స్తో తెలుగుదేశం పార్టీకి ట్రబుల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు గతంలో వైసీపీ పార్టీలో పనిచేసి కేవలం ఒక నెల, నెల పదిహేను రోజులు, నెల ఇరవై రోజులు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత కూడా మనకి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజులు మనకి రమారమి ఎలక్షన్స్ మనకి జరి మనకి ఎలక్షన్ జరిగే టైంకి కొంత టైం ఉంది. ఆ టైంలో వాళ్ళు ఆ పార్టీలో చేసినటువంటి ఆ పార్టీలో గందరగోళాలు సృష్టించి అక్కడ వాళ్ళు ఇబ్బందులు పడుతూ అక్కడ వాళ్ళని ఇబ్బందులు పెడుతూ వచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి సందర్భాలు చూసాం మనం. వాళ్ళు ఆ పార్టీ నుంచి ఈ యువతల పార్టీకి వచ్చేసి ఎలక్షన్ టైంలో ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ టైంలో ఏ అభ్యర్థి అయినా కూడా తను ఎలా ఉంటాడంటే ఆ టైంలో ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన ఏ రోజుకి ఏ ఏ గ్రామాలు వెళ్ళాలా, ఏ ఏ డివిజన్లు వెళ్ళాలా, ఎంత హడావిడి ఉంటుంది, ఎక్కడ కమ్యూనిటీ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి, ఎవరిని పార్టీలో ఉండే వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఏదన్నా వాళ్ళకి విపత్కర పరిస్థితులు ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కనుక వస్తే వాళ్ళకి అండదండలుగా ఎలా ఉండాలి. ఒకవైపు ఫ్యామిలీ మెంబర్స్ ప్రచారంలో తిరుగుతూ ఉంటారు, ఒకవైపు తను ప్రచారంలో తిరుగుతా, అదేవిధంగా అధినేత చంద్రబాబు నాయుడు పర్యటన పెట్టేందుకు కానీ పవన్ కళ్యాణ్ గారి పర్యటన పెట్టేందుకు కానీ ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళంతా బిజీగా ఉన్నటువంటి సమయంలో ఈ వైసీపీ రెబల్స్ తెలుగుదేశం పార్టీలో చేరి అవతల అవతల ఆపోనెంట్లుగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ మీద విమర్శలు చేస్తూ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం ఎన్నికల్లో చేస్తారు. ఎలక్షన్స్ అయిపోయినాయి, తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచింది, వాళ్ళు అధికారం చేపట్టారు. అయితే గత పది పదిహేను రోజుల నుంచి దామచర్ల జనార్దన్ గారు ఒక పర్యటనకు వెళ్ళటం జరిగింది. ఆయనకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఎలక్షన్లో కనీవిని ఎరగనటువంటి రీతిలో భారీ మెజార్టీతో గెలవటంతో ఆయన మొక్కులు చెల్లించేందుకు కూడా ఆయన ఫ్యామిలీతో కూడా కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను సందర్శించి అక్కడ మొక్కులు చెల్లించుకొని కూడా వచ్చేందుకు ఆయన ఏర్పాట్లు చేసుకొని ఉంటే ఈ పదిహేను ఇరవై రోజుల్లో కొంతమంది అయితే వాళ్ళ ఉనికిని కాపాడుకునేందుకైతే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ ఉనికిని కాపాడేందుకు చేసినటువంటి ప్రయత్నాలు, వాళ్ళ ఉనికిని కాపాడుకునేందుకు ఒంగోలు నగరంలో ఏం చేశారో ప్రజలందరూ తెలుసు. సో ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టేయాలని కూడా తెలుగు తమ్ముళ్ళు అయితే భారీగా బాహాటంగానే చర్చించుకుంటున్నారు. సో ఎందుకంటే వైసీపీ రెబల్స్ని పక్కన పెట్టి ఫస్ట్ నుంచి పార్టీకి కృషి చేసిన వాళ్ళకే ప్రయారిటీ ఇస్తారనేది అందరికీ జగమెరిగిన సత్యం. దామచర్ల జనార్దన్ గారు కూడా ఎవరైతే పార్టీ మోసి ఎవరైతే పార్టీ జెండాను మోసి పార్టీ కోసం కష్టపడారో వాళ్ళకే ప్రయారిటీ ఇస్తారని కూడా ఆయన ప్రత్యక్షంగా కొన్ని బహిరంగ సభల్లో చెప్పడం జరిగింది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా క్లస్టర్స్ మీటింగ్లో కూడా వాళ్ళకి ఎవరైతే పార్టీ కోసం కష్టపడారో వాళ్ళందరికీ ఆప్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. వాటిని పరిగణలోకి తీసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళు కూడా ఉన్నటువంటి పదవులన్నింటినీ కూడా ప్రయారిటీ రూపంలో వారికి కేటాయించి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని కూడా ఆయన హామీ ఇచ్చిన తర్వాతే విదేశీ పర్యటనకు వెళ్ళటం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రెబల్స్ అయితే ఆయన ఒంగోలులో లేనప్పుడైతే నానా గందరగోళం సృష్టించి వాళ్ళ ఉనికిని కాపాడుకునేందుకు కొంత ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వీళ్ళ చేష్టలు, వీళ్ళ వెకిలి చేష్టలు, వీళ్ళ తీరునైతే తెలుగు తమ్ముళ్ళు చేదరించుకుంటున్నారు. అధినేత దామచర్లకు కూడా ఈ విషయాన్ని తెలియజేసినట్టు, ఎందుకంటే ఆయన వేరే ప్రాంతంలో ఉన్నా కూడా ఆయన మనసంతా కూడా ఒంగోలులో ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళని కూడా ఆయన దగ్గరికి రానియడని కూడా మనం తెలియజేసుకుంటూ ఫైనల్గా వీళ్ళందరూ కూడా పదవులు రావని కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, నాయకులు అయితే వాళ్ళందరూ కూడా బాహటంగానే చెబుతూ ఉన్నారు. ఎందుకంటే దామచర్ల జనార్దన్ గారు తీసుకునే నిర్ణయాలు కూడా అంత సంచలనంగా ఉంటాయని కూడా వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు.